ప్రభు అయి స్వీకరిస్తున్న నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి వీడియో మాట్లాడడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే క్రైస్తవంలో ఒక గుంటనక్క బయలుదేరింది దాని పేరు జాన్ పాల్ ఇదే కాదు దీని సమూహం అంతా క్రైస్తవ్యాన్ని నాశనం చేద్దాం క్రైస్తవ్యాన్ని పాడు చేద్దాం క్రైస్తవ్యాన్ని ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేద్దాం క్రైస్తవ్యాన్ని గలిబిలికి గురి చేద్దాం అని కొన్ని మోకలు బయలుదేరిని అయితే వీటన్నిటికీ పోషణ ఎలాగయ్యా అంటే ఆర్ఎస్ఎస్ వీటిని పెంచి పోషిస్తూ ఉంది అయితే ఈ ప్రత్యేకమైన గుంటనక్క ఈ జాన్ పాలనే గుంటనక్కకి కొన్ని దినాలుగా అమౌంట్ అనేది ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది అయ్యా అంటే జాన్ పాల్ నువ్వు క్రైస్తవ్యాన్ని పెద్దగా పాడు చేయట్లేదు నీ వల్ల మా కొరిగిన ప్రయోజనం ఏమి లేదు ఏదో ఫోటోలు వీడియోలు పెట్టుకుంటున్నావు కానీ అవి పెద్దగా ప్రయోజనాన్ని ఇవ్వట్లేదు వాటి ద్వారా ఎవడు మారతలేదు వాళ్ళ సంఘాలనే విడిచిపెట్టలేదురా బాబు వాళ్ళ నాయకులనే వెంబడించకుండా ఉండట్లేదు వాళ్ళు ఇంకా పరిచారుకులుగా మారుతున్నారు సావుకులుగా మారుతున్నారు వల్ల మాకు ఒరిగిన ప్రయోజనం లేదు కాబట్టి నీకు ఈరోజు నుంచి డబ్బులు అనేది మేము ఇవ్వట్లేదు అని ఆర్ఎస్ఎస్ చెప్పింది అయితే అయ్య బాబు మీరు అట్టేం భావించొద్దు నేను చేస్తున్నాను కదా సరిగ్గా ఇక ఇక నుంచి నా ప్రతాపం చూడండి అని ఇది తన దిశనే మార్చుకుంది ఎలాగ మార్చుకుంది అయ్యా అంటే గతంలో ఏం చేసింది ఇదంటే దైవజనులు ఏసన్న గారిని విమర్శించింది దైవజనులు భక్త సింగ్ గారిని విమర్శించింది అలాగే దైవజనులు రంజితఫూరి గారిని విమర్శించింది ఇది తన దిశనే మార్చుకుంటుంది ఎవరెవరైతే బాగా సార్వత్రిక సంఘంలో గుర్తింపబడతా ఉన్నారు సార్వత్రిక సంఘంలో దేవుని చేతుల్లో బహుబలంగా వాడబడతా ఉన్నారు వారి పరిచయల మీద వారి యొక్క వ్యక్తిగత విషయాల మీద వాళ్ళని ఎలాగన్నా తప్పుపడదాం వారిని ఎలాగన్నా విమర్శనాత్మకంగా మాట్లాడదాం అని చెప్పి ఇది తన యొక్క ఆలోచన మార్చుకొని ఈ గుంట నక్క ప్రయత్నం చేస్తూ ఉంది అరే బాబు నేను మీ మడిచినే కాకపోతే కొంత సమయం అలా ఆగానరా మళ్ళా నేను లైన్లోకి వచ్చాను ఇదిగో చూడండి తెలుగులూరు పేటలో ఒక దైవజనుడు ఉండడు అందరికీ రక్షణలో నడిపిస్తున్నాడు అనేక ఆత్మలు సంపాదిస్తున్నాడు ఒక రోజు కూడా ఖాళీ ఉండట్లేదు అటని ఈటాని ఈటాని అట అని రోజు తిరుగుతూనే ఉన్నాడు టార్గెట్ చేస్తాను మీరు నాకు అమౌంట్ ఇస్తారా ఈ జాన్పల్ అనే వ్యక్తి ఏం చేశాడు అయ్యా అంటే ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు దానికి అనుగుణంగా ఈ సన్నాసి వేధవ ఒక నాలుగు ఆరోపణలు చేశాడు చాలా చేశాడు అయితే ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదయ్యా అంటే దాని మారు మనసు పొందుటకు నేను సమయం ఇచ్చితుంది కానీ అది విననల్లకున్నది నల్లకున్నది బైబిల్ బైబుల్ లేఖన భాగంలో చెప్పబడినట్లు వీడు మారుతాడు వీడి చేష్టాలు మార్చుకుంటాడు వీడిని ప్రభు దర్శిస్తాడులే నాగం అయితే ఇది రాను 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 దీని చాష్టలు విపరీతంగా మారి కనుక దీనికి వాక్యంతో బుద్ధి చెప్పాలని ఈ రీతిగా మీ మధ్యలోకి రావడం జరిగింది అయితే దైవజనులు అన్న ఏమన్నారంటే క్రైస్తవ్యం బాగా దూషింపబడతా ఉంది ఈ రాకడ దినాల్లో క్రైస్తవ్యం బాగా అవమానాలు పాలవుతూ ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులను అనేక మంది హింసిస్తూ ఉన్నారు సువార్త చెప్పనివ్వట్లేదు మనకు స్వేచ్ఛ లేదా మనకు స్వాతంత్ర్యం లేదా మనం వాళ్ళని ఓట్లేసి గెలిపించుకున్నాం కదా మరి ఎందుకు మనల్ని ఈ విధంగా చేస్తున్నారు లేదు మనమంతా ఓట్ బ్యాంక్గా మారాలి క్రైస్తవ్యం అంటే ఏంటో క్రైస్తవ్యంలో ఉన్న శక్తి ఏంటో వాళ్ళకు చూపించాలి ఒకసారి మనమంతా ఒక ఓట్ మారాలి అని దయోజనులు చెప్తే ఈ దొంగ వేధవా ఈ సన్నాసి వేదవా ఈ పోరంబోగులుడు ఏమన్నాడు మీరు ఒకసారి వినండి మన మీద ఉన్న నాయకులకు వ్యతిరేకంగా మీద మనం మాట్లాడవచ్చా చెప్పు గురించి మాట్లాడుతున్నాం అంటే సిగ్గరిపించడానికి అసలు సిగ్గరి పిల్ల పాస్ అసలు ఈ పోరకులు ఈ అండాలోడు ఏం మాట్లాడాడంటే షాలేం రాజు రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం నీకు సిగ్గుందా అని మాట్లాడాడు వీడు వీడు బాగోతుంది ఇప్పుడు బయట పెడతాను వినండి వీడు అసలు రూపం ఏంటో ఇప్పుడు బయట పెడతాను మనం సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేయవచ్చా చెప్పండి బ్రదర్ బ్రదర్ మీరు ఈ ప్రశ్న అడిగారు అంటే పాలిటిక్స్ గురించి రాజకీయం గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు అని అనుకుంటున్నా ఉన్నటువంటి రాజకీయాలు ఏంటో ఉన్నటువంటి రాజకీయాలు అవి మారుతున్నటువంటి రంగులు వెళ్ళి కూడా సిగ్గుపడేటట్టుగా రోజు రోజుకు రంగులు నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అని అనుకుంటున్నా క్రైస్తవులమైన మనం రాజకీయాల్లో ఉండొచ్చా సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేయవచ్చు అంటే నిర్వందంగా చేయవచ్చు అసలు రంగు ఎక్కడ ఏ దైవజనుడు దొరుకుతాడా ఎక్కడ ఏ పాస్టర్ దొరుకుతాడా నెగిటివిటీ వీడియో ఒకటి చేద్దాం ఒకటి మాట్లాడదాం దాని ద్వారా పైకి ఫోటోలు వీడియోలు పంపించుకుందాం ఆర్ఎస్ఎస్కి తద్వారా మనకు డబ్బులు వస్తాయి కొద్దిగా వ్యవహారం నడిచిద్ది ఎరా సన్నాసి గదవా మనమంతా ఒక ఓట్ బ్యాంక్గా మారాలన్నాడు కానీ నేను రాజకీయాల్లో వెళ్తానని చెప్పాడు దయోజన నీకు దైవజను నేను రాజకీయాల్లోకి వెళ్తానని చెప్పారంటారా పోరాబోకులు కదావా నువ్వేం మాట్లాడుతున్నావరా ఎంపీటీసీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేయాల్సింది మనమేనా ఎంపీటీసీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేయాల్సింది మనమేనా అది వీడు అసలు బాగోతాం విన్నారు కదా అయితే దేవుని బిడ్డలారా ఒక చిన్న లేఖన భాగనాన్ని నేను ఇప్పుడు మీకు ఇప్పుడు చెప్పదలుచుకున్నాను అపోస్తుల కార్యం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచ్చిన వాళ్ళు ఈ మాట ఉంది వారు పౌలను వారుతో కొట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచిన శతాధిపతిని చూచి శిక్ష విధింపకయే రోమిడైన మనుషుని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాను శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి వద్దకు వచ్చి నీవేమి చేయబోతున్నావు ఈ మనుషుడు రోమిడు సుమి అనేడు అరే సన్నాసి వేదవ విను వాక్యం తెలియని అజ్ఞానే నీకే చెప్పేది విను నీ అంత దరిద్రుడు వాక్యాన్ని వక్కిరిగిరించేవాడు ఎవ్వడూ లేడరా నువ్వు చావు గుడివా నువ్వు బోధ గుడివా పౌలు తన పౌరత్వాన్ని వినియోగించుకుంటున్నాడు రా భారతదేశంలో మేము పౌరులు మాకున్న హక్కులను వినియోగించుకుంటాం నీకు వాక్యం తెలియదురా దేవుని ఏమనుకున్నా బైబుల్ కాలేజీకి వెళ్ళి ప్రేమించి పెళ్లి చేసుకోవటం అనుకున్నావా దేవుని చావంటే దేవుని చావంటే వాళ్ళని వీళ్ళని దూషించుకుంటా వాళ్ళని వీళ్ళని విమర్శించుకుంటా ఆయన అలాగా ఈయనలాగా అని తిరగడం అనుకుంటున్నావు దేవుని చావు అంటే రాజకీయాల్లో నీకు వస్తున్నావు నీకు సిగ్గుందా అని మాట్లాడు రాజకీయాల గురించి నువ్వేం మాట్లాడేవరా నీకు సిగ్గుందా నీకు సిగ్గుందంటరా వెదవన్నారు కదవా మీరు చూస్తున్న వ్యక్తులు మీరు గమనించండి ఇక్కడ నేను మీకేదో చెప్పవలసిన అవసరంలా వాడే చెప్పాడు అంత ఆ వెదవే మీకు చెప్పాడు మొదటేమో అంటే సాలీం రాజు ఏది రాజు గారు ఏది మాట్లాడేదే తప్పు అంతే కది కాబట్టి దేవుని బిడ్డలైన వారందరూ గమనించండి ఈ జాన్ పాల్ వీడు పిచ్చిబడ్డీ తిరుగుతున్నాడు ఈదుల నడబడి గాలి కుక్కాల మాకు వాకింగ్ తెలీదా నీకు తెలుసు నువ్వేం మాట్లాడావో ఎరా నీకు తెలుసా నువ్వేం మాట్లాడావో వీడు ఇంకొక ఆరోపణ చేశాడండి తొట్టులో సాలింరాజ్ బాప్ టేస్ వేస్తున్నాడు తొట్టులో సాలీంరాజ్ బాప్ టేస్ వేస్తున్నాడు సరే వీడే మాట్లాడాడు బాప్టిజం గురించి ఒకసారి వినండి బాదిసుంటాడు బాప్టిస్మంటే బాప్టిస్మిస్ యోహాను ఎలా ఇచ్చాడో అలా తీసుకోవాలి ఆయన ఎలా ఇచ్చాడు అందర్ని యోర్దాను నదిలోకి ఆహ్వానించాడు యోర్దాను నదిలో వారు తమ పాపములు ఒప్పుకొనచ్చు అతని చేత బాప్టిజం పొందుచుండనేం రాయబడింది యోర్దాను నదిలోకి రాగానే వాడిని నిలబెట్టి ఒప్పుకో పాపాలు అనేవాడు వా ప్రార్థన చేసి బహిరంగంగా పాపాలు ఒప్పుకొని అప్పుడు బాప్టిజం తీసుకునేవాడు నీరు లేకపోతే కొన్ని వేల రూపాయలైన ఖర్చు పెట్టి ట్రైన్ బుక్ చేసుకొని ఎక్కడో నది దగ్గరకో సముద్రం బీచ్కి వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు సిబ్బంది నీళ్ళు లేకపోతే కొన్ని వేల రూపాయలైనా ఖర్చు పెట్టి ట్రైన్ బుక్ చేసుకొని ఎక్కడ నది దగ్గరకో సముద్రం బీచ్కి వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు సిబ్బంది నీళ్ళు లేకపోతే కొన్ని వేల రూపాయలైనా ఖర్చు పెట్టి ట్రైన్ బుక్ చేసుకొని ఎక్కడో నది దగ్గరకో సముద్రం బీచ్కి వెళ్ళి అక్కడ తీసుకోవచ్చు సిబ్బంది ఏమి వెళ్ళారు బాప్తీసం అనేది ప్రతిరోజు తీసుకోరు బాప్తీసం జీవితంలో ఒకేసారి తీసుకుంటారు వీడేం చెప్పాడండి యవహాను ఎలాగైతే బాప్టీస్ ఇచ్చాడో అలాగ బాప్టీస్ ఇవ్వాలంట యోహాను యోర్ధాన్ నదిలో బాప్టీస్ ఇచ్చాడు బాప్టిసి అలా తీసుకోవాలి మీ దగ్గర డబ్బులు లేకపోతే కొద్దిగా ఖర్చు పెట్టుకొని నది దగ్గర వెళ్ళి బాప్టిసం తీసుకోవాలంట బాప్టిసం అనేది జీవితంలో ఒక్కసారే తీసుకునేది జీవితాంతం తీసుకోరది కాబట్టి మీరు ఏం చేస్తారంటే నది దగ్గరకు వెళ్ళండి లేకపోతే మీ దగ్గరలో ఉన్న సముద్రం ఉంటే ఆ సముద్రం దగ్గరకు వెళ్ళండి ఈ సన్నాసుడు చవటం వీడు వాక్యాన్ని వక్రీకరించే తీరిది ఈ దారిద్రపు కదవా తీసుకోండి అంటున్నాడు సరే ఈ వీడియో చూడండి ఒకసారి చూసారు కదా వీడు ఎలా ఇస్తున్నాడు వీడేమో యోర్ధాన్ నదిలోకి వెళ్ళి బాప్టిసిమన్నాడు అంటే వీడు చెప్పిన లేక ప్రకారం ఇప్పుడు అందరూ టికెట్లు పెట్టుకుని యోర్ధాన్ నదికి వెళ్ళి బాప్టిసం తీసుకోవాలి ఎరా పరమ కూడా ఇదే నువ్వు చెప్పేది ఇదే కదరా నువ్వు చెప్పేది నువ్వేమో యోర్ధన్ నదిలోకి వెళ్ళి బాప్టిసిం తీసుకోమంటావు లేకపోతే నది దగ్గరకు వెళ్ళి తీసుకోమంటావు లేకపోతే సముద్రం దగ్గరకు వెళ్ళి తీసుకోమంటావు బాప్టిజం అనేది అది చాలా విలువైంది అవును విలువైందే బాపు విలువైందే కాదంటలేదు కానీ ఎలా చెప్తున్నావు వ్యవహారించిన బాప్టీసు కరెక్ట్ మీరు అలానే తీసుకోవాలంటున్నాడు నదిలోకి వెళ్ళి కానీ సముద్రంలోనికి వెళ్ళి కానీ కానీ ఎలా ఇస్తున్నావు తొట్టిలో బాప్టీసు ఇస్తున్నావు తొట్టిలో నువ్వు ఇచ్చేది బాపుటీసు నువ్వు చెప్పే మాటలన్నీ క్లారిటీ ఉందా ఎక్కడ నేర్చుకున్నావురా నువ్వు ఈ బోధ ఎక్కడ పెరిగావరా నువ్వు ఏ సహవాసంలో పెరిగావురా అసలు నువ్వు యేసు నిజంగా విశ్వసించావా అసలు యేసు నిజంగా నీ హృదయంలోకి తీసుకున్నావా లేదు ఏమైనా డబ్బులు కావాలంటే చెప్పు విచిత్రమైన బోధలు చేయబాక క్రైస్తవ్యాన్ని పాటు చేసే బోధలు చేయబాక సాలిం రాజు గారు తొట్టులో బాప్టీసు ఇచ్చాడు ఇచ్చావురా చూశారుగా మీరు వీడెక్కడిచ్చాడు వీడు కూడా తొట్టులోనే గిం బాప్టీసు వీడేమో నది దగ్గర వీడు వీడెలడు వీడే సముద్రంలో బాప్టేషన్ తీసుకోమంటాడు వీడు వీడెళ్ళడు వీడే డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళండి అంటాడు వీడు ఎలాడు జాగా సిగ్గు ఉండాలరా మాట్లాడతానికి ఎన్ని రోజులు ఏమో లే ఊరుకోలే ఏమోలే పోనీలే మారతాడులే మార్తాడులే మారతాడులే అనుకున్నాం రాను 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 నివికృత చాష్టలు మితిమీరిపోతా ఉన్నాయి నిన్న వీడు లైవ్ అని క్వశ్చన్ అని పెట్టి వీడికి సంబంధించిన ఒక వ్యక్తిని పిలిపించుకొని దాంట్లో కూడా ఈ ప్రస్తావన తీసుకుని వచ్చాడు ఏంటయ్యా అంటే ఒకసారి ఈ వీడియో వినండి ఏంటంటే ఇప్పుడు మీరు మనం చెప్పినారు కదా చాలా బాధ బాధ వేసింది ఇట్లా డ్రమ్ములో ముంచున్నారని చెప్పి చూసారుగా ఆ వీడియోలో నిన్న వీళ్ళు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అని పెట్టుకొని ఎక్కడ కూడా క్వశ్చన్లు లేవు ఏమి లేవు వీళ్ళ బొంద క్వశ్చన్స్ లేవు ఏమి లేవు ముందు ఒక బ్రదర్ అడిగాడు ఓ రెండు మూడు నిమిషాలు ఇచ్చాడు తర్వాత వీడికి సంబంధించిన వ్యక్తి పిలిపించుకొని గంటన్నర సమయం మాట్లాడాడు ఏం మాట్లాడాడు అంటే చెత్త చెత్త మాట్లాడేది రే జాన్ రే దొంగ రే దొంగ నీకు కాదు ఆ వీడియోలో ఉన్న బ్రదర్ చెప్తున్నా బ్రదర్ వాడికి చెప్పండి ముందు వాడిని మార అయ్యా ముందు వాడిని మారమరండి అయ్యా పెద్ద స్కాలర్స్ లాగా బయలుదేరారు ఎవడికి నేర్పుతారా మీరు ముందు మీరు మారండి రా మీరు మారండి మీ బోధన మార్చుకోండి వాడికి చెప్పు వాడిని మారమని బ్రదర్ వాడిని వెంబడించామంటే చివరికి నిన్ను నరగానికి తీసుకెళ్తాడు వాడే ఒక వెటవా వాడికి చెప్పండి వాడికి వాడికి వాకి అవగాహన తెలియనట్టుంది వాడికి ఏం తెలుసు బైబిల్ కాలేజీల్లోకి వెళ్ళి ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనుకున్నామరా దేవుని అంటే వీడు ఇంకొక మాట మాట్లాడి ఏంటయ్యా అంటే షాలీం రాజు గారు ఏసన్న గారిని పొగిడి సింగ్ గారిని పొగిడి దేవదాస్ అయ్య గారిని పొగిడి లైవ్లో మాట్లాడి ఆ ని అనేక మందికి తెలిసేటట్టు యూట్యూబ్లో పెట్టించి వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి సంఘంలో ఉన్న బిడ్డను లాప్ కొట్టినాడు అన్నాడు అరే వెదవ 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 విలురా ఒకసారి మీరు ఈ వీడియో చూడండి రెండు పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అనగా మంగళ బుధ గురువారం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు ఉపవాస ప్రార్థన ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు స్వార్థ సభ ఆ పాప జీవితాన్ని సహించుకుని వదిలేసి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాస్మం పొంది పరిశుద్ధుడవై దేవుని రాకడకు సిద్ధపడు చూశారు కదా ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సమయంలో జరిగిన తండ్రి సన్నిధి ఉపవాస ప్రార్థనలు దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మంది సమూహంతో ఏర్పాటు చేయడం ప్రార్థనలు ఇవి లైవ్ లేదు మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు తండ్రి సన్నిధి మినిస్టర్స్ లైవ్ ఎప్పుడు వచ్చిందో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు అప్పుడు లైవ్ ఏం లేదు కానీ అప్పటికే పరిచర్య ఎలా ఉందాయా తండ్రి సన్నిధి పరిచర్య అంటే చాప కింద నీరు వల్లే విస్తరింపబడి ఉంది మెయిన్ బ్రాంచ్ లో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది ప్రజలు గ్యాదర్ అవుతా ఉన్నారు ప్రతి ఆదివారం ప్రతిరోజు ఆత్మల రక్షణ జరుగుతూనే ఉంది లైవ్ లేదుగా అప్పుడు సాలెం రాజు ఎవరూ తెలియదుగా అప్పుడు రాజు గారు ఎవరికి తెలియదు గారా మరి ఇన్ని వేల మందికి ఎలా పరిచయం అయ్యారు మరి ఇన్ని వేల మందితో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కోటాలను జయకరంగా ఎలా జరిగించారు అదంతా దేవుని కృపే అయితే నువ్వన్న మాట ఏందయ్యంటే రాజు గారు ఇతర సంఘాల నుంచి లాక్కొచ్చుకుంటున్నారా లైవ్ లో పెట్టి లైవ్ వచ్చిందే కరోనా తర్వాత గారా అప్పటికే దైవజన్యులు చెప్పారు ఇంకా చాలా అబ్బాయి కరోనా సమయం ఊహించబడింది లైవ్ ఆపేద్దాం లైవ్ పెట్టుకొని చర్చీకి రాకుండా మానేస్తున్నారంటే కాదు కాదన్నా మేము అన్యాయం అయిపోతామన్నా ఆత్మీయంగా ఇప్పుడు కొద్దిగా బాగున్నామని చెప్తే లైవ్ను కొనసాగించారా నీకు విమర్శించడానికి మాట్లాడటానికి ఏమీ లేకపోతే అడుగు మమ్మల్ని ఏదన్నా కంటెంట్ ఇస్తాం ఏదన్నా విషయం తెలియకపోతే అడుగు మమ్మల్ని ఇది ఎలా అన్నా ఇది ఎలా అన్నా చెప్తాం మేము లైవ్ ప్రారంభించిందే అయితే అంతకుముందు మరి అంత సమూహాన్ని ఎలా గ్యాదరింగ్ చేశారు మూడు నాలుగు లక్షల మంది సభ పెట్టాడు అంటే మామూలు విషయం అంతమందితో అంత జయకరంగా అనేక ఆత్మలు రక్షింపబడి అనేక కుటుంబాలు కట్టబడి త్రాగుబోతులు మార్చబడి విగ్రహారాధికులు పట్టబడి దేవుడి నామానికి ఒక జయకరంగా జరిగించారు ఇప్పుడు తండ్రి ఇప్పుడు చిలకలూరిపేట పేరు రావటం కాదురా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముందే చిలకలూరిపేటని దేవుడు ఆశీర్వదించేశాడు ఎలా అయ్యి అంటే తండ్రి సన్నిధి పరిచయను ఏనాడైతే దేవుడు విస్తరింప బూనుకున్నాడో ఆ రోజే చిలగునూరిపేట ప్రాంతానికి ఒక గొప్ప విలువ తీసుకొచ్చిన వ్యక్తి దైవజన్లు షాలిం రాజు గారు ఆ సంఘం నుంచి ఈ సంఘం నుంచి లాక్కున్నారా లైవ్లు పెట్టి ఎవడరా లైవ్ పెట్టింది నువ్వురా ఆ సావుకు నీసావకుండి దూషించి ఆ సావుకు నీసావకుండి విమర్శించి వచ్చింది వాక్యపరింగా వాక్య పరిజ్ఞానంగా ఎవడన్నా నీ వీడియోలు చూస్తాడా వాక్యం చెప్తే ఎవడన్నా నీ మాట వింటాడా ఇప్పుడు నా మాట వినాలి అంటే నేనేం చేయాలి ఫలానా ఏసన్న గారిని విమర్శించాలి ఫలానా భక్త సింగ్ గారిని విమర్శించాలి ఫలానా తోఫీని విమర్శించాలి ఫలానా కల్వర్ టెంపుల్ సతీష్ కుమార్ గారిని విమర్శించాలి ఆహా కాదు ఇప్పుడంతా అందరూ షాలీం రాజు గారికి కనెక్ట్ అయ్యి ఉన్నారు ఆయన్ని విమర్శించాలి జాన్ పాల్ గుర్తుపెట్టుకో నీ నడవడిక మార్చుకున్నావా సరే లేకపోతే ఇక నుంచి నువ్వు మాట్లాడతాం కాదు నువ్వు మాట్లాడే ప్రతి మాట పైన వాక్య పరిజ్ఞానంగా ఆ మాట లేకపోతే జాన్ పాల్ గుర్తుపెట్టుకో నీ తాట తీసి చేతుల పెడతాం ఖాయం వాక్యపరంగా తండ్రి సన్నిధిలో ఉన్న వాళ్ళకి వాక్యం తెలీదా ఇక నుంచి నువ్వేం మాట్లాడతావో మాట్లాడు నువ్వేం చెప్తావు చెప్పు నీ దగ్గర ఏమీ లేదని తెలుసు నువ్వు ఏది విమర్శిస్తావో దాన్ని ప్రశ్నాత్మకంగా మాట్లాడటానికి మీతో ఖచ్చితంగా యుద్ధానికి దిగేది ఖాయం మతోన్మాదులు మీరో ఆనాడు ఏలియా ఎలా అయితే బయలు ప్రవక్తలను ఎదిరించి నిలబడ్డాడో ఈ దినాల్లో తండ్రి సన్నిధి పరిచయను కూడా దేవుడు ఆ దినంగా లేవనెత్తాడు కనుక వాక్యంతో నిన్ను ఎదిరిచ్చేది ఖాయం వాక్యంతో నిన్ను నిర్మూలన చేసేది ఖాయం ఆనాటి నుండి ఈనాటి వరకు యేసు ప్రభు రాకడ వరకు